Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మీరు ఎంతగానో చూస్తున్న జస్ట్ తక్కువ రేట్ తక్కువ బడ్జెట్లో వెహికల్స్ అయితే మనం ముందటికి వచ్చినాయండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ టోటల్ ఇరవై వేల లోపే ఉన్నాయండి. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముందుగా ఒక మాట చెప్పాలండి, మన ఛానల్ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది సబ్స్క్రైబ్ అనేది ఎవరు ఎన్ని చేసినా మాకైతే తెలుస్తుందండి. మేము మాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు వచ్చాడు రావడంతోనే మీకు ఎంత మంచి ఆఫర్ అయితే ఇస్తామో చూడండి. కనీ విని ఇరగని రీతిలో మీకు ఆఫర్ అయితే ఇస్తామండి మేము. ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ కావాలి. అలానే చూసిన చూసిన వీడియో ప్రతి ఒక్కరూ ఒక లైక్ కూడా కొట్టండి. అలానే చూసిన ప్రతి ఒక్కరూ ఏదైనా వెహికల్ కావాలన్న వాళ్ళకి మా వీడియో అయితే షేర్ చేస్తే అదే ఆటోమేటిక్ అవుతుందండి. మీకు ఎంత మంచి ఆఫర్ అయితే ఇస్తామో చూడండి ఒకసారి. ఒక వన్ ల్యాక్ కావాలి, కొద్దిగా తక్కువ ఉంది ప్రజెంట్, పెరుగుతుళ్ళు డే బై డే అయితే పెరుగుతుళ్ళు. దయచేసి మీ వంతు సాయం అయితే చేయండి. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ముందుగా మన కన్సల్టెన్సీ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహదేపూర్ రూట్లో ఉంటుంది. సెంటర్లో దిగిన తర్వాత నడుచుకుంటూ వస్తుంటే మనది రైట్ సైడ్లో ఉంటాయండి వెహికల్స్ అన్ని బయట పెట్టి అయితే జరుగుతుంది. మనం డైలీ అప్డేట్ అనేది ఇస్తాము. అలానే డైలీ ఒక five hundred to thousand fifteen hundred కమిషన్తోనే అమ్ముతామండి. ఎందుకంటే ఓనర్ టు ఓనర్ అన్నట్టే ఓనర్ నెంబర్ కూడా ఇస్తాం అవసరం అయితే. ఎందుకంటే తక్కువ లాభంతో అమ్ముతాం కాబట్టి కంపల్సరీ అనేది ప్రొవైడ్ చేస్తాం. తర్వాత రిస్క్ కూడా తీసుకోలేము కాబట్టి, ఎందుకంటే చాలా వెహికల్స్ కాబట్టి అట్లా మేము కూడా రిస్క్ తీసుకోవడం లేదు. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనం చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకురావడం జరిగింది. ఒకసారి డిస్కవర్ చూడండి, సెల్ఫ్ వెహికల్ ఎంత బాగుందో బండి. ఇది జస్ట్ మనకు పద్దెనిమిది వేల రూపాయలకే ఉంది, సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి. సైడ్ కవర్లు కానీ బ్యాక్ కవర్స్ కానీ అన్నీ కొత్త వేయడం జరిగింది. మనకు నెగోషియబుల్ కూడా అవుతుందండి రేటు. ఇది two thousand twelve model Discover vehicle అండి, సెల్ఫ్ వెహికల్, మనకు పద్దెనిమిది వేలు ఉంది. అలానే హీరో గ్లామర్ అండి. ఈ Hero Glamour two thousand nine model sorry ten model vehicle. ఇది కూడా బండి ఇంజన్ చాలా బాగుంది. ఇది కూడా పద్దెనిమిది వేలకు అవుతుందండి. ఇది హీరో హోండా ప్యాషన్ ప్లస్ అండి, two thousand nine model vehicle. ఇది చాలా బాగుంది బండి ఇంజన్. ఇట్లా ప్యాషన్ ప్లస్లకి చాలా డిమాండ్ ఉంటుందండి. ఇది మనకు పద్దెనిమిది వేల రూపాయలకి అవుతుంది ఇది కూడా. ఇంకోటి బజాజ్ డిస్కవర్, ఇది కూడా ఇది కూడా సెల్ఫ్ వెహికలే. ఇది బోర్ చేసిళ్ళు, కొంచెం టైమింగ్స్ అయినా వాల్స్ లూజ్ ఉన్నాయి, చిన్న చప్పుడు వస్తుంది అంతే. బండి ఇంజన్ చాలా బాగుంది. బండి బోర్ వేసి ఇక్కడ పెట్టిల్లండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, సింగరేణి వెహికల్ అండి. ఇది మనకు ఇది కూడా పద్దెనిమిది వేలకు అవుతుంది, two thousand eleven model vehicle. ఇంకోటి ఎస్పీ షైన్ అండి, two thousand seventeen model vehicle, అతి తక్కువ ప్రైస్లో ఉంది, ఇరవై వేలే ఉందండి. పదిహేడు మోడల్ ఎస్పీ షైన్. బండికి ఒకటి టైమింగ్ చైన్ వేసుకోవాలి, లూజ్ ఉంది అంతే. ఇంకోటి గ్లామర్ అండి, దీనికి మైనర్ రిపేర్స్ ఒక నాలుగైదు వేలు దాకా ఉన్నాయి. అంటే మేము మాకు రెండు వేల అట్లా అయిపోతాయి కాబట్టి మీరు బయటికి తీసుకెళ్తారు కాబట్టి ఒక మూడు వేలు దాకా అయితే వస్తుందండి. ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్, ఇదైతే మనకు జస్ట్ పద్దెనిమిది వేలకు అవుతుందండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో అండి, అలాయ్ వీల్ వెహికల్ వితౌట్ సెల్ఫ్తో వచ్చింది మనకి. ఇది కూడా పద్దెనిమిది వేలకు అవుతుందండి. ఇంజన్ బాగుంది. దీనికి మైనర్ రిపేర్స్ అంటే ప్రజెంట్ అయితే ఏం లేవండి, తర్వాత ఫ్యూచర్లో రావచ్చు. ఇంకోటి గ్లామర్ అండి, twenty twenty one model vehicle. ఇది కూడా చాలా బాగుంది, బిఎస్ సిక్స్ వెహికల్ అండి. కాకపోతే ఇది ఇది మనకు జస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్కే వస్తుందండి. ఇంజన్ ఎక్సలెంట్లో ఉంది, బ్యాటరీ కూడా బాగుంది, ఒక ఫ్రంట్ టైరే వాంటెడ్ ఉంది అంతే. ఇంకోటి సివి షైన్ వెహికల్ అండి, మనకు అవుట్లుక్ కూడా బాగుంది. B S four vehicle two thousand sixteen model, just ముప్పై ఐదు వేలకి అవుతుంది, బిఎస్ ఫోర్ వెహికల్ అండి. ఇంకొక వెహికల్ హీరో ప్యాషన్ ప్రో అండి, ఇది ట్వంటీ ట్వంటీ మోడల్. ఈ వెహికల్ కూడా మనకు జస్ట్ ముప్పై ఐదు వేలకి అయితే వచ్చింది, వితౌట్ ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం లేదు, ఒక సీట్ కవర్ వేస్తే సరిపోతుందండి. ఇంకొకటి బజాజ్ పల్సర్ అండి, వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్, ఇది two thousand sixteen self start vehicle. ఒకటి దీనికి డిస్ప్లే రావడం లేదు అంతే. ఇది బిఎస్ ఫోర్ వెహికల్ అండి, ఇది కూడా మనకు థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే వచ్చింది. ఇంకోటి two thousand fifteen model Glamour అండి, చాలా బాగుంది బండి. కొంచెం గ్లామర్లకు డిమాండ్ ఎక్కువ ఉందండి, కాబట్టి ఇక మేము కూడా కొంచెం ఎక్కువ పెట్టి కొనడం జరుగుతుంది. వితౌట్ ప్రాబ్లం ఏమి, సీట్ కవర్ కూడా వేస్తాం మేము, సీట్ కవర్ ట్యాంక్ కవర్ కూడా వేస్తామండి. ఈ వెహికల్ ధర వచ్చేసి కూడా మనకు ముప్పై ఐదు వేల రూపాయలకి అవుతుందండి. ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు బండ్లకు మాత్రమే ముప్పై ఐదు వేలు అవుతుందండి. ఇక మిగతా మొత్తం ఈ ముందున్న వరుసలో మొత్తం తక్కువనే. ఇది బజాజ్ పల్సర్ అండి, వన్ ఫిఫ్టీ. దీనికి నార్మల్గా ఒకటి కీ సెట్ వేసుకోవాల్సి వస్తుంది అంతే. ఇంజన్ అంతా బా ఇంజన్ నార్మల్ కండిషన్లోనే ఉంది. పదమూడు మోడల్ అండి, జస్ట్ పదిహేను వేలకే ఉంది మనకైతే. ఇది ఇంకోటి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, ఇది మనకు ఫ్రంట్ ఆయిల్ సీల్ అయితే పోయింది అంతే, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకటి కిక్ స్ప్రింగ్ కూడా పడుతుంది, ఇది కూడా మనకు పదిహేను వేల రూపాయలకి అవుతుంది. ఇంకోటి బజాజ్ ప్లాటినా అండి, ఇది మనకు టీఆర్తో అయితే వచ్చింది, చాలా బాగుంది బండి, ఇంజన్ కూడా. ఇది కూడా మనకు పదిహేను వేలకే ఉందండి. ఇంకోటి సిటీ డిలక్స్ అండి, two thousand eleven model vehicle, ఇది కూడా మనకు పద్దెనిమిది వేలకు అవుతుంది. అవి మూడు పదిహేను వేలు ఉంటాయి, ఇది ఒకటి పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ సారీ టీవీఎస్ విక్టర్ అండి, త్రీ వాల్స్ వస్తాయి దీనికి. చాలా అంటే చాలా బాగుంది బండి, జస్ట్ ఇరవై ఐదు వేలకే ఉంది, కేవలం ఇరవై ఐదు వేలకే. ఇంత రేటుతో బయట నలభై ఐదు ఉందండి, సరే ముప్పై ఐదు అయినా ఉంటుంది కానీ ఇరవై ఐదుకి అయితే దొరకదండి. ఇంకోటి మనం చాలామంది అడుగుతున్నారు టీవీఎస్ ఎక్సెల్ కావాలని. టీవీఎస్ ఎక్సెల్ రెండు సెల్ఫ్ వెహికల్స్ అయితే వచ్చినాయి, ఒకటి ఇంజన్ బాగాలేనిది వచ్చింది, ఒకటి ఇంజన్ బాగున్నది వచ్చింది. ఇదైతే టైమింగ్ చైన్ వేసుకోవాలి, ఇది ఏది అవసరం లేదు, ఫుల్ ఇంజన్ అయింది. దీని ధర వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు ఉంటే ఇది ఇరవై ఐదు వేలకు అవుతుంది. రెండు పంతొమ్మిది మోడల్స్ అండి. ఇదైతే మనకు లాస్ట్ టైం వీడియోలో పెట్టినాం, జస్ట్ తొమ్మిది వేలకైతే మేము ముందటి తీసుకురావడం జరిగింది. ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ సిటీ హండ్రెడ్ అండి, ఇది మనకు జస్ట్ పదమూడు వేలకు అవుతుంది. ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి, నార్మల్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఇంజన్, ఇది కూడా మనకు ప పదమూడు వేలకు అవుతుందండి. ఇంకొక వెహికల్ ఇంతకుముందు మీకు చెప్ప చెప్తుంటే వెహికల్ కస్టమర్ వేసుకెళ్ళిండు, టీవీఎస్ స్పోర్ట్ అండి, two thousand fourteen registration vehicle, చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది మనకు జస్ట్ పద్దెనిమిది వేలకు అవుతుంది. అవుట్లుక్ చూసుకోవచ్చు. ఇది స్కూల్లో అటెండర్ వాడిన వెహికల్ అండి. ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి ఉన్నాయి. సాయంత్రం వరకు ఏది పోతుందో ఏది ఉండదో కూడా మేము మళ్ళీ మా వీడియోలో అయితే అప్డేట్ చేస్తామండి. దయచేసి మా డైలీ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ చేయమనండి, వేరే వాళ్ళకి షేర్ కూడా చేయండి. అలానే ఇంకొక వే ఇంకొక మీకు మాది మా మా కన్సల్ట్ కన్సల్టెన్సీ యొక్క గ్రూప్ అనేది ఉంటుందండి. దాని సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ మెసేజ్ చేసి హాయ్ అని మెసేజ్ చేసి సెండ్ మీ గ్రూప్ లింక్ అనడంతోనే మీ గ్రూప్ లింక్ అయితే వస్తుంది. ప్రతిదీ అందులో అప్డేట్ పెడతాం, ఏది ఉన్నా పోయినా బండి యొక్క రిపేర్లు అయినా పేపర్ల గురించి అయినా ప్రతిదీ అప్డేట్ పెడతామండి. దయచేసి దాన్ని అయితే గమనించండి. అలానే మా ఛానల్ కూడా డైలీ చూసేవాళ్ళు ఒక లైక్ అయితే మర్చిపోకండి, మరీ మరీ చెప్తున్నా ఏమనుకోకండి. అలానే నేనని కాదు, ఎక్కడ కొన్నా మంచిగా చూసుకోండి. ఎందుకంటే మేము అమ్మేదే అరకొరగా లాభాలతోని, దాంట్లో కూడా మళ్ళీ మాకు అది పోయింది ఇది పోయింది అని రిటర్న్ కంప్లైంట్ ఉంటే అయితే రిటర్న్ విషయంలో మట్టుకి నేను కాదు ఎవరైనా చేతులు దులుపుకుంటారండి. దయచేసి మంచిగా చూసుకునే తీసుకోండి. అంటే ఇట్లున్న ఇట్లా అంటున్నా అని అయితే నేను చెప్పేది కూడా సరే హండ్రెడ్లా ఒక్క టెన్ పర్సెంట్ అయినా అబద్ధం చెప్పాల్సి వస్తుంది, మా ఫీల్డ్ అలాంటిది కాబట్టి. దయచేసి మీరే స్వ స్వయంగా తెలియని వాళ్ళు ఉండంటే ఎక్కడైనా చూపెట్టుకొని అయినా తీసుకోగలరు. ఎందుకంటే మేము ఏది మీరు చెడిపోండి అని అయితే ఇయ్యాము. దయచేసి ఇదైతే గమనించండి. అలానే నేను పోయిన వీడియోలో పెట్టిన Kataram T V and G global అనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అందులో న్యూస్ అయితే మీరు తెలుసుకోండి, డైలీ అప్డేట్తో అయితే వస్తుంది. అలానే ఇంకోటి ఈ వీడియోలో లాస్ట్కి అయితే ఇస్తాం సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మా సారీ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా మా ఫ్రెండ్ అమ్ముతుండండి అతి తక్కువ ధరలోనే చూసుకోవచ్చు. మా కాటారంలోనే అది ఉంది. ఎవరైనా సెకండ్ హ్యాండ్ మొబైల్ కావాలంటే ఆయనను ఫాలో అవ్వండి. ధన్యవాదములు.
Hi guys, welcome to Srinidhi cell point. మన దగ్గర వచ్చేసి ఫోన్లు అతి తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ ఫోన్లు దొరకబడును. ఐఫోన్ సెవెన్ ఐఫోన్ సెవెన్ వచ్చేసి good condition, thirty two G B internal. ఈ ప్రైస్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ ధరలు మన దగ్గర ఫోన్లు దొరకబడును. And Redmi three S prime three S prime వచ్చేసి three G B thirty two G B, ఇది వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మన దగ్గర ఫైవ్ జీ ఫోన్లు కూడా ఉన్నాయండి. Realme ten pro five G, ఇది కొత్త ఫోన్ వచ్చేసి ఇరవై రెండు వేలు ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఇది ఎనిమిది వేల ఐదు వందలు only. Redmi Note ten T అండి, ఇది Redmi Note ten T six G B one twenty eight G B ఆరు వేల ఐదు వందలు ఓన్లీ. అతి తక్కువ ధరలో మన దగ్గర సెకండ్ హ్యాండ్ ఫోన్లు తక్కువ ధరలు దొరకబడును. మన షాప్ను విజిట్ కాండి. మన లొకేషన్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి, కాటారం మండల్, గారేపల్లి అండి. మంతిని రోడ్డు, మన మంతిని రోడ్డు వెళ్ళే బస్సులు ఆగకాడండి. పక్కన పబ్లిక్ టాయిలెట్స్ పక్కన మన అడ్రస్. మీరు కొత్త ఫోన్ తీసుకునే ముందు ఒకసారి వచ్చి మన షాప్ను విజిట్ చేయండి. అతి తక్కువ ధరలో మన దగ్గర సెకండ్ హ్యాండ్ ఫోన్ తక్కువ ధర దొరుకును. మీరు ఒకసారి వచ్చి చూడండి కొత్త ఫోన్ తీసుకునే ముందు. మన దగ్గర చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉన్నాయండి ఫోన్లు. రెండు వేల నుంచి పదివేల వరకు ఉన్నాయి.